అందరికీ నమస్కారం. కృష్ణా పెరల్స్ ఛానల్కి స్వాగతం. మా ఛానల్ని ఎంతో ఆదరిస్తున్న వ్యూవర్స్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మన షాప్ వచ్చేసి సూర్యాపేటలో 20 సంవత్సరాలు అవుతుందండి మనం బిజినెస్ స్టార్ట్ చేసి. ఇంతవరకు మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్క కస్టమర్లందరికీ పేరు పేరున కృతజ్ఞత భావంతో కూడిన ధన్యవాదాలండి. ఈరోజు గతంలో అంటే 4 రోజుల కింద మనం అప్లోడ్ చేసిన వీడియో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మనం ఈ పుస్తల్లో పూసలు వాటి గురించి వేరే వాళ్ళు మాట్లాడిన సంభాషణని మన వీడియోకి యాడ్ చేసి చిన్న షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాము. దానికో మనకి మంచి వైరల్ అయింది వీడియో. తర్వాత మనకి ఒక 9 ఆర్డర్లు అయితే ఇవి రావడం జరిగింది. మనకి స్పెషల్గా కొంతమంది తీసుకున్న వాళ్ళు ఏం చెప్పారంటే, అన్నయ్య మీరు అలా కాకుండా మీరు ఓన్ వీడియోతో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో పెట్టండి, చాలామందికి అర్థం కాని వాళ్ళకి అర్థమవుతుంది ఈ జనరేషన్ వాళ్ళకి అని అడగడం జరిగింది. అందువల్ల మళ్ళీ వీడియో షూట్ చేసి మళ్ళీ ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సాధారణంగా ఇప్పుడున్న వాస్తవిక ప్రపంచంలో భార్యాభర్తలు ఎక్కువ ఉద్యోగరీత్యా విడిగా ఉండడం వల్ల ఈ పుస్తల్లో అనేది చాలామంది ఎలా వేసుకోవాలి అని కొంతమంది అర్థం కాని సముచిత ఆలోచనలో ఉంటారు. అందువల్ల మనం చెప్పడం జరుగుతుంది. తెలియని వాళ్ళ కోసం, తెలిసిన వాళ్ళనే మనం చెప్పాల్సిన అవసరం లేదు, కేవలం తెలియని వాళ్ళ కోసం చెప్పడం జరుగుతుంది. పుస్తల్లో అనేది కాసు తర్వాత పుస్తే అనేది సంబంధం లేకుండా పూసల వరకు ప్రారంభం 9 నుంచి సరి సంఖ్య కాకుండా బేస్ సంఖ్యతో మనం పూసలు వేసుకోవాలి. 9 తర్వాత 13, 15 అలా వేసుకుంటారు. నల్ల పూసలు, పగడాలు, ముత్యాలండి ప్రధానంగా. మామూలుగా ఇప్పుడు మనం ఈ వీడియోలో ఇవనేది 1 గ్రామ్ గోల్డ్ సంబంధించిన పుస్తలండి. తర్వాత కాసులు కూడా 1 గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్ అండి, మైక్రో పాలిష్ వస్తుంది. దీంట్లో మనం వేసిన ఈ నల్ల పూసలు ఒకటి జనరల్గా అందరూ వాడేవండి, ఈ సిరామిక్ బీడ్స్ అంటారు. తర్వాత ఎర్ర పూసలు సాధారణంగా అందరూ ఈ గురిగింజ పూసలు అన్నట్టుగా అనుకుంటారు. ఎర్ర పూసలు, నల్ల పూసలు అనేది సిరామిక్ బీడ్స్ అండి. అయితే మనం ఇప్పుడు అవైలబుల్గా ఈ వీడియోలో చూపించేది నల్ల పూసలు, తర్వాత ఒరిజినల్ పగడం, ఒరిజినల్ ముత్యం, తర్వాత 1 గ్రామ్ గోల్డ్ బాలు, ఇవన్నీ కలిపి ఇంక్లూడింగ్ 1650 రూపాయల సెట్ అనేది ప్యాకింగ్ ప్రకారంగా మనం సేల్ చేయడం జరుగుతుంది. క్వాలిటీ వైజు పగడం ముత్యం అనేది 100% ప్యూర్ అండి. ముత్యం అనేది వాడుతూ ఉంటే అరిగిపోద్దండి, మీకు చిన్న కొండ గుర్తుగా చెప్తున్నాను. జనరల్గా ఇప్పుడు సిరామిక్ బీడ్లో కూడా వైట్ అనేది అవైలబుల్ ఉంది. ప్లాస్టిక్ పూస ఎక్కువ మనకి బయట ఫ్యాన్సీ జనరల్ స్టోర్లలో అవైలబుల్ ఉంటాయి, అవి ఎక్కువ వాడుకుంటారు. వాస్తవంగా పుస్తలు అనేది మన హైందవ జీవన విధానం ప్రకారం మన పెద్దవాళ్ళు ఈ పుస్తల గురించి, ఇందులో వేసే పూసల గురించి ప్రధానంగా ఇవి ఎలా వేసుకోవాలని చెప్పడం జరిగింది. అందువల్ల మనం ఏంటంటే ఎర్రపూస కాకుండా ఒరిజినల్ పగడం ముత్యం అనేది ఈ వీడియోలో ఈ పుస్తలు ఈ లైన్ ప్రకారం ఎలా కుచ్చుతామో ఇది చూపించి మీకు ఎలా వేసుకోవాలనేది చెప్పడం జరుగుతుంది. కొంతమంది ఒక పుస్తు ఉండేవాళ్ళు ఒక సైడు ఇలా ఇలా ఒక కాసు వేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక పుస్త వేసిన తర్వాత కుడివైపు మాత్రమే కాసు వేసుకోవాలండి. ఒక్క కాసు వేసుకునే వాళ్ళు రెండు కాసులు వేసుకోవాలనుకున్నప్పుడు పుస్తకి అటు ఇటు కాసులు వేసుకోవాలి. చాలామంది లెఫ్ట్ సైడ్ కాసులు వేసుకుంటారు. అలా కాదండి, ఒకటే పుస్తె ఉన్నప్పుడు ఒక కాసు వేసుకోవాలనుకున్నప్పుడు ఒక రైట్ హ్యాండ్కే మనం పుస్త అనేది ఈ కాసు అనేది వేసుకోవాలి. రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్కి వేసుకోవద్దండి. కొన్ని కొన్ని చిన్న చిన్న మన హిందూ జీవన విధానంలో కొన్ని కొన్ని ఇవి ఉంటాయండి, ఇవి పాటించాలి. పాటించాల్సిన 100% అయితే అవసరం లేదండి. ఎవరైతే ఈ డివోషనల్ వైబ్స్ సంబంధించిన పాటిస్తారో వాళ్ళ కోసమే కేవలం చెప్పడం జరుగుతుంది. పాటించకపోతే ఏం జరుగుద్ది అంటే ఏం జరగదండి. మన పెద్దవాళ్ళు మనకంటూ ఒక కొన్ని కొన్ని కట్టుబాట్లు అనేది చెప్పడం జరిగింది. దాని ప్రకారమే మన హిందూ జీవన విధానంలో కొన్ని కట్టుబాట్లు అనేది మనం కొనసాగించడం అనాదిగా మన పూర్వీకుల నుంచి మనం కంటిన్యూ చేస్తూ ఉన్నాము. మన జీవన విధానం అనేది చాలా గొప్పది. ప్రపంచంలోనే హిందూ జీవన విధానానికి ఒక గొప్ప గౌరవం, విలువ అనేది ఉందండి. కాబట్టి ఈ వీడియోలో అనేది మీకు చెప్పడం జరుగుతుంది. తెలియని వాళ్ళ కోసం ఇది ఎడ్యుకేషన్ పర్పస్ నేను చెప్తున్నాను. ఇంకా చాలామంది దీంట్లో పిన్నీసులు అవి వేసుకుంటూ ఉంటారు పుస్తల్లో కట్టుకున్నప్పుడు ఎమర్జెన్సీగా యూజ్ అవుతాయని. అలా కాదండి, పుస్తల్లో 100% పుస్తలు వేసుకున్నప్పుడు పిన్నీసులు అనేది మీరు వాడుకోకుండా ఇలా ఈ చూపించిన ఆర్డర్లో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. 10 మందికి తెలియని వాళ్ళకి ఈ వీడియో అనేది ఎడ్యుకేషన్ పర్పస్ యూజ్ అవుతుందండి. మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాము. జై హింద్.